హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna, జ్యోతి ఫుడ్స్ నుండి. అందరికీ first of all thank you. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తున్నారో, ఇన్వెస్ట్ చేసి మనకి ఇంతవరకు సపోర్ట్ చేశారో వీళ్ళందరికీ వన్స్ అగైన్ ఒకసారి thank you అండి. యాక్చువల్లీ ఈరోజు మేము కలెక్టర్ని కలవడానికి వెళ్తున్నాము. ఎందుకంటే మన గోల్ ఏంటంటే 1,00,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. దీంతోపాటు సీఎంతో మనం ఇనాగ్రేషన్ చేయించుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాం, కానీ అడ్డంకులు వస్తూ ఉన్నాయి. కానీ దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళిపోతూనే ఉన్నాము. ఇంకా టైం లేదనమాట, వీడియో చేయడానికి టైం లేక ఆల్మోస్ట్ వెహికల్లోనే వీడియో తీస్తున్నాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు మనం ఏదైతే ఈ 300 మంది ఎంప్లాయీస్ని తీసుకున్నామో, ఈ 300 మందిని మెయింటైన్ చేస్తూ కంపెనీని మెయింటైన్ చేయడానికి ఇక్కడ ప్రొద్దుటూరు అంటే కడప నియోజకవర్గం, కడప డిస్టిక్లో ఇక్కడ లొకాలిటీ వాళ్ళకి ఎవరైనా కానీ మనకి వర్కింగ్ పార్ట్నర్స్, స్లీపింగ్ పార్ట్నర్స్ కావాలండి. అంటే వర్కింగ్ పార్ట్నర్స్ ఏంటంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు, మనతో పాటు వర్క్ చేస్తారు. అంటే ఈ కంపెనీని మొత్తం మనం ఉన్నా లేకున్నా మెయింటైన్ చేసుకునే బాధ్యత వాళ్ళది. స్లీపింగ్ పార్ట్నర్స్ ఏంటంటే ఓన్లీ ఇన్వెస్ట్ చేస్తారు, బట్ ఏంటంటే వీళ్ళకి లోకల్ సైడ్ నుండి మనకు సపోర్టింగ్ ఉంటుంది అంతే. ఇది మాది, ఇంతమంది ఉన్నారు ఆల్రెడీ ఇన్వెస్టర్స్ అంటే ఒక్కో లొకాలిటీ నుండి ఖచ్చితంగా మనకి ఇన్వెస్టర్స్ అయితే కంపల్సరీ కావాలి. ఇప్పుడున్న ఇన్వెస్టర్స్ అందరూ బయట ఇన్వెస్టర్స్ అనమాట. ఎవరైతే నాకు హైదరాబాద్లో పరిచయం ఉన్న వాళ్ళు కానీ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, ఇన్వెస్ట్ చేసిన వాళ్ళే కానీ లోకల్ ఇన్వెస్టర్స్ ఇంతవరకు తీసుకోలేదు. బట్ టాప్ మేనేజ్మెంట్, పైన మేనేజ్మెంట్ నుండి మనకి ఏంటంటే ఇన్ఫర్మేషను, లేదంటే కమాండింగ్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, డిమాండింగ్ అనుకోండి, లోకల్లో ఖచ్చితంగా మీకు బలము బలగం అనేది ఉండాలి. అంటే లోకల్లో ఇన్వెస్టర్స్ ఉండాలి మెయింటైన్ చేసుకోవడానికి. రేపు పొద్దున మళ్ళీ మీరు ఏదైనా బ్రాంచ్ ఓపెన్ చేయడానికి వెళ్ళి ఎక్కడ వర్క్లో స్ట్రక్ అయిపోయారు అనుకోండి, ఇక్కడ ప్రొడక్షన్ కానీ, ఇక్కడ ఎంప్లాయీస్ని కానీ, లేదంటే జరిగే వర్క్ మూమెంట్ని కానీ చూసుకోవడానికి మనకు మనతో పాటు వర్క్ చేయడానికి వర్కింగ్ పార్ట్నర్స్, స్లీపింగ్ పార్ట్నర్స్ ఏంటంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తేనే మనం వర్కింగ్ పార్ట్నర్, స్లీపింగ్ పార్ట్నర్ కింద తీసుకుంటాము. అది కూడా ఏంటంటే ఎక్కువ మంది కాదండి, ఓన్లీ ఒక 3 నుండి 5 మంది పెట్టేది. ఏంటంటే ఓన్లీ 3 మెంబర్స్ నుండి 5 మెంబర్సే. ఇది వచ్చేసి 12వ తారీఖు last date, 12th last date. 12th తర్వాత మాక్సిమం తీసుకోము మనం, ఇంకా అదైతే కన్ఫాము. అంతలో కూడా మనకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. మన ప్రయత్నం కింద మనం చేస్తున్నాం. ఒక ముగ్గురిని కానీ 5 మందిని కానీ లోకల్లో మంచి సపోర్ట్ ఉన్న వాళ్ళు, ఆల్రెడీ మంచి నెట్వర్క్ ఉన్న వాళ్ళని మనం పార్ట్నర్ల కింద తీసుకుంటున్నాం అనమాట. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు ఒకసారి నా నంబర్ కాల్ చేయొచ్చు, 6303473893. టోటల్గా మన 300 మెంబర్స్ ఎంప్లాయీస్ని మెయింటైన్ చేస్తూ ఆర్గనైజేషన్ని ముందుకు తీసుకెళ్లే కేపబిలిటీ ఉన్న వాళ్ళనే మనం తీసుకెళ్తాము. చూడండి, మనం ఆల్రెడీ ఎంప్లాయీస్ కూడా ఆల్రెడీ ఈ వీడియో పంపిస్తున్నాం కాబట్టి వచ్చే ఎంప్లాయీస్ ఏం చేయాలి, అసలు మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, మనం ఏమేమి ప్లాన్ చేస్తున్నాం అనేది ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసాము ఆల్రెడీ, ఇప్పుడు యూట్యూబ్లో కూడా పెడుతున్నాము. ఒకటికి 2 సార్లు వీడియో చూడండి. నిజంగా ఇప్పుడు ఎవరైతే ఎంప్లాయీస్ వస్తున్నారో, రావాలనుకుంటున్నారో ఒకటికి 2 సార్లు వీడియో చూసి ఈ వర్క్ ఉంటుంది, ఈ వర్క్ మనం చేయగలం అనుకుంటేనే రండి. ఇది మా రిక్వెస్ట్ అనుకోండి, లేకపోతే కమాండింగ్ అనుకోండి. ఓకే రైట్, thank you. ఇది వీడియో కంటిన్యూషన్ ఉంటుంది. ఆ కంటిన్యూషన్ వీడియోని ఒకసారి చూసి మీకు ఏమైనా డౌట్ ఉంటే నా నంబర్ కాల్ చేయండి. రైట్, thank you అండి. ఇది వచ్చేసి మన కంపెనీ అనమాట. స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఉన్నాం యాక్చువల్లీ. అంటే చాలామందికి డౌట్ అనమాట, ఇది ఎక్కడుంది ఎక్కడుంది అని చెప్పి. గోపురం రోడ్డు, కొర్రపాడు రోడ్ అనమాట. ఇవేమో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ వర్క్ నడుస్తుంది మనకి.
ఈ కేజెస్ సెటప్ మొత్తం అంటే ఇది ఒకటి స్టార్ట్అప్, మన స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ టైప్ అనమాట. మనం చూసిన ఎనిమల్స్ ఆల్రెడీ వీడియో కంటిన్యూ చూస్తే మీకు అర్థమవుతుంది. మొత్తం అన్ని రకాల ఎనిమల్స్ దీంట్లో ఉంటాయి. దాంట్లో మనం ట్రైనింగ్ అంటే వాటి ఫార్మింగ్ ఎలా అయిందనేది మొత్తం ప్లాన్ చేస్తాము. దీంట్లో వచ్చేసి పెట్ యానిమల్స్ ఉంటాయి అనమాట. కంప్లీట్గా పెట్ యానిమల్స్ ఉంటాయి. ఇదిగోండి ఇట్లా గుడిసేసాం మనం. ఇదిగో ఇట్లా ఇలాంటివి రకరకాల మేకలు కానీ కోళ్ళు కానీ ఏమైనా సరే ఈ పెట్ యానిమల్స్ మొత్తం. ఇది మొత్తం 3 ఎకరాలు. ఇది వచ్చేసి మనకి మీట్ సెక్షన్, కంప్లీట్గా మీట్ సెక్షన్. మొత్తం మీట్ స్లాటరింగ్ అవుతుంది ఇక్కడ మొత్తం. ఇక్కడ వచ్చేసి మిడిల్లో మనకి ట్రైన్ ఉంటుంది. ఇది మొత్తం. ఓకే, దీంట్లో వచ్చేసి మనకు ఆల్రెడీ మ్యానుఫ్యాక్చరింగ్ కోసము ఈ క్యాబిన్స్ ఉన్నాయన్నమాట, వర్క్ కోసము. ఇప్పుడు వచ్చే ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ కూర్చొని అంత మొత్తం మ్యాట్స్ చేస్తాం. ఇదంతా హ్యాండ్ మేడ్, కంప్లీట్గా హ్యాండ్ మేడ్. ఎందుకంటే మనకు మిషనరీ తెప్పించే ఆలోచన లేదండి. మిషనరీ తెప్పిస్తే వర్క్ లోడ్ ప్రెషర్ ఇవన్నీ హెడేక్స్ అన్నీ ఎక్కువైపోతాయి. ఇక్కడ ఆల్రెడీ మీటింగ్స్ అవుతూ ఉంటాయి మనకి. ఇంత ప్లేస్ ఉంది, మొత్తం అందరం కూర్చొని జొన్న రొట్టెలు చేసే వాళ్ళు జొన్న రొట్టెలు చేస్తారు, చికెన్ కట్ చేసి ఎండబెట్టే వాళ్ళు చికెన్ కట్ చేసి ఎండబెడతా ఉంటారు. ఇంత ప్లేస్ ఉంది, చాలా ప్లేస్ ఉంది మనకి. దాంతోపాటు పికెల్ చేసే వాళ్ళు పికెల్ చేస్తూ ఉంటారు. బయట ఆల్రెడీ ఇక్కడ క్యాబిన్లు వస్తాయి మనకి. ఇదిగో ఇదొక మొత్తం స్ట్రక్చర్ అనమాట, కంప్లీట్ స్ట్రక్చర్ ఇది ఇలా ఉంటుంది. ఇది మొత్తం మన కంపెనీ. అంటే ఇప్పుడు తీసుకునే 300 మందికి అలా ఆల్మోస్ట్ డేట్ అయితే క్లియర్ చేసుకున్నాం మనము, మేము ఇన్ఫార్మ్ చేస్తాము. ఇది టోటల్ సెటప్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వర్కింగ్ పార్ట్నర్ కానీ స్లీపింగ్ పార్ట్నర్ కానీ, అంటే ఈ వర్కింగ్ పార్ట్నర్ స్లీపింగ్ పార్ట్నర్కి ఇక్కడ ఆఫీస్ క్యాబిన్స్ లాగా వస్తాయి. మన ఆఫీస్ క్యాబిన్స్ ఉన్నాయి కదా, సేమ్ అట్లా మొత్తం క్యాబిన్ కట్టించేసి ఇచ్చేస్తాము. మ్యాక్సిమమ్ మేము 3 నుండి 5 మందిని చూస్తున్నామండి, ఎక్కువ మంది మనకు అవసరం లేదు. ఓన్లీ 3 to 5 మెంబర్సే ఆపర్చునిటీ. 12th వచ్చేసి లాస్ట్ డేట్. ఇంకా ఇన్వెస్ట్మెంట్ కోసము అంటే పార్ట్నర్స్ కోసం అయితే ఓన్లీ 12th వరకు లాస్ట్ డేటు. అంతలో కూడా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు రండి, మాట్లాడండి. నా నంబర్ 6303473893. Right, thank you. వచ్చేసి మన ప్రొద్దుటూరులో ఉన్న ఆఫీస్ అండి. ఎవరైనా వచ్చి మాట్లాడంటే ఇక్కడ మాట్లాడొచ్చు. ఇప్పుడు దీంట్లో మనం ఇచ్చే ఫ్రాంచైజీ మోడల్ వచ్చేసి ఈ మోడల్లో ఉంటుందన్నమాట. ఈ మోడల్లోనే మనం మొత్తం పికెల్స్ అమ్ముతాము, జొన్న రొట్టెలు అమ్ముతాము, ఆల్రెడీ డ్రై మీట్ అమ్ముతాము. ఇక్కడ నుండి మనకు సప్లై మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. మాక్సిమం రైతు బజార్లు, బస్ స్టాండ్లు, మంచి క్రౌడీగా ఉన్న ఈ ప్లేస్లో మనం ఈ అన్ని ప్రోడక్ట్ ఇస్తున్నాము. డీలర్గా రావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, లేదంటే అవుట్లెట్ ఒకటి మినిమం చిన్న అవుట్లెట్ ఒకటి ప్లాన్ చేసుకొని స్టాక్ మొత్తం మీరు మెయింటైన్ చేసుకున్నట్టు ప్లాన్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ కోసం 6303473893 నెంబర్ కాల్ చేయండి. Right, thank you. కేజీలు అండి. యాక్చువల్లీ మనం ఏమేమి ఫార్మింగ్ చేస్తున్నాం అనేది మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇందులో పెంచే ప్రతి దాని గుడ్లు కానీ, మాంసం కానీ, లేకుంటే ప్రొడక్షన్ కానీ, మీట్ ఏదన్నా కానీ మనకు ఆల్రెడీ సేల్స్ కోసం వెళ్ళేటివే. ఎందుకంటే మాకు ప్రొడక్షన్ తక్కువ ఉంది. చూడండి, ఇంత చిన్న కేజీలో రెండే పెంచుతున్నాం. అంటే ఇవి ఆల్మోస్ట్ ఒక నెలకు వచ్చి 1.5 లక్షల కేజీల ఆర్డర్ ఉంది మనకు. ఇన్ని పెంచాలంటే కష్టం. ఇవి వచ్చేసి కముదు పిట్టలు, దుబాయ్ కానీ ఖతార్ కానీ చాలా ఎక్స్పోర్ట్ ఉంది. ఇవి గిన్నె కోళ్ళు. ఇట్లా రకరకాల బర్డ్స్ మనకి ఏదైతే ఉందో రకరకాల బర్డ్స్, ఈ పెట్స్, ఈ కోళ్ళు మన రిక్వైర్మెంట్ ఉంది. ఇది ఈములు. యాక్చువల్లీ ఈ మాంసం కూడా మనం ఓన్లీ ప్రొద్దుటూరులోనే దగ్గర దగ్గర మనకి వారం వారం 100 కేజీల ఆర్డర్ ఉందన్నమాట. కాబట్టి ఎవరన్నా ఫార్మింగ్ పర్పస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా సరే మీరు డైరెక్ట్ ఫామ్కి వచ్చి విజిట్ చేసి ఒకసారి కాల్ చేయొచ్చు. వాటిని ఎట్లా పెంచాలా, ఏం చేయాలి, ఏందన్నా మొత్తం మేము డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇవి చూసుకోవడానికి కూడా, ఈ మేనేజ్మెంట్ చూసుకోవడానికి కూడా ఖచ్చితంగా మనకి పార్ట్నర్ కావాలా. అందుకని చెప్పేసి మేము ఇన్వైట్ చేస్తున్నాము. ఇది ఓన్లీ లోకల్ వాళ్ళకి, ఓన్లీ ప్రొద్దుటూరు నుండి కడప, ఈ చుట్టూ కడప జిల్లాలో ఉన్న వాళ్ళకి ఈ ఆపర్చునిటీ ఉంటుంది. బయట వాళ్ళకి లేదండి. ఆల్రెడీ బయట వాళ్ళ ఇన్వెస్టర్లు చాలా మంది ఉన్నారు మనకి, వాళ్ళు కాదు, ఇక్కడ లోకల్ ఉండి చూసుకునే వాళ్ళు కావాలా. Right, thank you. వచ్చేసి మొత్తం నాటుకోడి గుడ్లు అండి. ఇందులో నాటుకోడి గుడ్లు కానీ, అంటే నాటుకోడి గుడ్లు వరల్డ్ వైజ్గా మనం సప్లై చేస్తున్నాము. ఇందులో బాతుగుడ్లు, టర్కీ గుడ్లు ఉన్నాయి. ఈ బాతుగుడ్లు, టర్కీ గుడ్లు బయటికి పంపించేస్తున్నాం మనము. ఇట్లా మొత్తం ఈ కంజు గుడ్లు అంటే ఈ ఎగ్స్ మొత్తము మనము సూపర్ మార్కెట్లో అంటే బయట మార్కెట్లో ప్లాన్ చేస్తున్నాం. మాక్సిమం మనకు సేల్ ఉన్నది ఏంటంటే దగ్గర దగ్గర 1 కోటి నుండి 3 కోట్ల వరకు నాటుకోడి గుడ్లు ఒక బ్రాండ్ని క్రియేట్ చేస్తున్నాం అనమాట. దీంతో పాటు ఏంటంటే గుడ్లు అమ్మడం కాదు, మనము హ్యాచరీ మిషన్లు పెడుతున్నాం. అంటే జనాలకు తెలియదు ఏంటంటే హ్యాచరీ మిషన్లు ఏంటంటే ఈ గుడ్లు ఇలా పిల్లలు పొదిగిస్తాం. ఇవి ఒరిజినల్ నాటుకోడి పిల్లలు అనమాట. ఇట్లా ఈ గుడ్లు పిల్లలు చేసే మిషన్లు తెప్పిస్తున్నాం. ఈ మిషన్లు తెప్పించి ఈ పిల్లల్ని ఏం చేస్తున్నామంటే మనము రైతులకు ఇస్తున్నాం. ఎవరైతే రైతులు ఇంట్రెస్ట్ ఉండి ఫార్మింగ్ చేయాలనుకున్నారో వీళ్ళకి బ్యాంక్ సపోర్ట్ నుండి లోన్ ఇప్పించేసి ఈ పిల్లలు వాళ్ళకి ఇచ్చినాక మనకు వాటిని పెద్దగా చేసి మళ్ళీ వాళ్ళు మనకే రిటర్న్ అమ్ముతారు. రిటర్న్ అమ్మినాక ఆ ప్రోడక్ట్ మనం ఏం చేస్తున్నామంటే ఫస్ట్ ఏంటంటే ఇట్లా డ్రై మీట్, ఇది చికెన్ అనుకోండి, ఇది వచ్చేసి మటను, దీంట్లో నాటుకోడి అనమాట. ఇట్లా డ్రై మీట్స్ తయారు చేస్తాము. దాంతోపాటు ఇదిగోండి ఇట్లా పచ్చళ్ళు తయారు చేస్తాం. దీంట్లో అంటే ఇది 20 రూపాయల ప్యాకెట్, అది 200 గ్రాములు, ఇది అరకిలో, ఇది కేజీ. ఈ ఫార్మర్ దగ్గర నుండి మనం తీసుకొని కంప్లీట్గా మనమే పచ్చళ్ళు తయారు చేస్తాము. దాంతోపాటు ఎర్లీ మార్నింగ్ హెల్దీ ఫుడ్ కోసం అని చెప్పేసి ఇలా జొన్న రొట్టెలు చేస్తున్నాము. ఇప్పుడు తీసుకున్న ఈ 300 మందికి ఇదే వర్క్ అనమాట. ఆల్మోస్ట్ ఏంటంటే వీళ్ళు చేసే వర్క్ ఏంటంటే ఇప్పుడు ఈ గుడ్లు ఉన్నాయి కదా, ఈ గుడ్లు మొత్తం ఫామ్లోకి లేరాలా, లేకుంటే బయటకు వెళ్ళి వచ్చిన వాటిని లెక్క పెట్టుకోవాలా, దీన్ని వాష్ చేసుకోవాలా, వాష్ చేసినాక మిషన్లో పెట్టినాక ఇట్లా ఈ పిల్లలు వచ్చేటట్టు ప్లాన్ చేసుకోవాలా, పిల్లలు రాగానే ఫార్మర్కి పంపించాలా, మొత్తం దానికి మెడిసిన్ వేసేసి అంటే డోసేజ్ వేసేసి పిల్లలు బయటికి పంపించాలా. బయటికి పంపించినాక మళ్ళీ పెద్దగా మన దగ్గరకు వచ్చినాక ఫస్ట్ ఏంటంటే డ్రై మీట్ మీద ఫోకస్ చేస్తున్నాము. సింపుల్ కటింగ్ అనమాట ఇది. ఇట్లా ఎండబెట్టాలంటే చికెన్ మొత్తం నాటుకోడి మొత్తం కట్ చేసి ఇట్లా డ్రై మీట్ చేస్తాము, లేదా మటన్ కట్ చేసి ఇట్లా డ్రై మీట్ చేస్తాము. దాంతోపాటు ఒకవేళ వీలైతే పచ్చళ్ళు చేస్తాం. ఇది ఏంటంటే వరల్డ్ మార్కెట్ ఉంది కాబట్టి మనం మొత్తం ఓన్లీ పికల్స్ మీద ఫోకస్ చేస్తున్నాం. ఇదిగోండి ఇట్లా నాటుకోడి పచ్చడి ఉంటుంది, ఇదిగోండి చికెన్ పచ్చడి ఉంటుంది, మళ్ళీ మటన్ పచ్చడి ఉంటుంది, చేపలు, రొయ్యలు ఇవన్నీ బయట నుండి వస్తున్నాయి. దీంట్లో కూడా అట్లా అనమాట. ఇది వచ్చేసి మన నల్లకోడి కడక్నాథ్ అనమాట. ఇట్లా అన్ని రకాలు చేస్తాము. దీంతో పాటు హెల్తీ ఫుడ్ ఇవ్వాలన్నట్టు ఈ జొన్న రొట్టెలు పెట్టాము మనం. ఓకే అండి, ఎంప్లాయీస్కి అర్థమైంది అనుకుంటా మనం ఏం వర్క్ చేయాలో ఏందనేది. ఇన్వెస్టర్లకు కూడా అర్థమైంది అనుకుంటా నేను. ఇప్పుడు మనం అసలు చేసే ప్రాజెక్ట్ ఏందనేది, ఉన్న 300 మందిలో మనం ఏంటంటే ఈ రొట్టెలు చేయడానికి ఒక 50 మందిని, ఈ డ్రై మీట్ కోసం ఒక 50 మందిని, పచ్చళ్ళ కోసం ఒక 100 మందిని, ఈ గుడ్లు మామూలుగా తీసుకొచ్చేసి ఆ మిషన్లో పెట్టి పిల్లలు చేయడానికి ఒక 50 మంది నుండి 50 మందిని, మార్కెటింగ్ కోసం ఒక 50 మందిని, అంటే 300 మంది ఎంప్లాయీస్ కోసము మనం ఇప్పుడు already working partner, sleeping partner చూసుకుంటున్నాము. మేము ఇక్కడ ఉన్నా లేకుండా, ఎందుకంటే ఇది ప్రతి ఊర్లో ఆల్మోస్ట్ నియర్ బై 9 బ్రాంచ్లు ప్లాన్ చేస్తున్నాం. ఈ 9 బ్రాంచుల్లో మేమే చూసుకోవాలి కాబట్టి ఇక్కడ మనం రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి చేసే పర్సన్ కోసం చూస్తున్నాము. అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాదు, వాళ్ళు ఇన్వెస్ట్ చేసి దాంట్లో ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసి వాళ్ళు రెస్పాన్సిబుల్ ఫీల్ అయ్యే వాళ్ళని మనం పెట్టుకుంటున్నాము. ఇన్వెస్టర్ కూడా మాకు నచ్చాలండి, ఎవరు పడితే వాళ్ళని మేము తీసుకోం. కానీ ఇన్వెస్టర్ కూడా మా వర్క్ తగ్గట్టు, మా ఆలోచనలకు తగ్గట్టు ఇంట్రెస్టెడ్ పర్సన్ ఉంటేనే తీసుకుంటాము. ఎవరైనా మోర్ డీటెయిల్స్ కావాలన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి, 6303473893. Right, thank you.